నేడు ప్రకటించిన ఇంటర్ ఫలితాలలో ఏలూరు ఎన్ఆర్ఐ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చి ఇంటర్ మొదటి మరియు రెండవ సంవత్సర ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ మరియు సిఈసి అన్ని విభాగాలలో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారని ఎన్ఆర్ఐ కళాశాలల సీఈఓ వి తులసిరామ్ తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాలలో నిర్వహించిన అభినందన సభలో రాష్ట్ర స్థాయిలో ఎంపీసీ, బైపీసీ విభాగాల్లో స్టేట్ ఫస్ట్ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఘనంగా సత్కరించిన అనంతరం అభినందన సభనుద్దేశించి మాట్లాడుతూ, మొన్న ప్రకటించిన జేఈ మెయిన్స్లో సాధించిన అద్భుత ఫలితాలు స్ఫూర్తితో నేడు ప్రకటించిన ఇంటర్ ఫలితాలలో కూడా రాష్ట్ర స్థాయి అత్యున్నత మార్కులతో పాటు ప్రతి ముగ్గురు విద్యార్థుల్లో ఒకరికి 95% పైబడి మార్కులు సాధించారని మరియు జూనియర్ ఇంటర్ ఫలితాలలో 97.84% పాస్ పర్సంటేజ్, సీనియర్ ఇంటర్ ఫలితాలలో 98.59 పాస్ పర్సంటేజ్ సాధించారని వివరాలు తెలియజేశారు. ఎన్ఆర్ఐ కళాశాలల చైర్మన్ ఆలపాటి రవీంద్ర, ఎన్ఆర్ఐ కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ మరియు రాష్ట్ర శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేందర్ ప్రసాద్ రాష్ట్ర స్థాయి అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులను, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందిని అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులను, వారి తల్లిదండ్రులను మరియు ఈ కార్యక్రమంలో కళాశాలల ప్రిన్సిపల్స్ వి కనకరత్నం, ఈ మురళీకృష్ణ, PV Suresh, K Prabhakar Rao, yes Satyanarayana, CH Shivakumar, కళాశాలల administrative officers K Mallikarjunarao, V Ratnalu, S Ramanjaneyulu, J Nagaraju మరియు విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో ఏలూరు ఎన్ఆర్ఐ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని గర్వంగా తెలియజేస్తున్నాం. ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు గాను 466 మార్కులు సాధించి స్టేట్లో నెంబర్ 1గా నిలిచామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా బైపీసీ విభాగంలో 440 మార్కులు గాను 436 మార్కులు సాధించి దీనిలో కూడా స్టేట్లో నెంబర్ 1 పొజిషన్లో నిలిచామని తెలియజేస్తున్నాం. మరి ఎంఈసీలో కూడా 487 మార్కులు సాధించి సిటీ ఫస్ట్ సాధించామని తెలియజేస్తున్నాం. మరి ప్రతి విభాగంలో కూడా 470 మార్కులకు గాను 460 మార్కులు పైబడిన వాళ్ళు సుమారుగా ఒక 40 మంది పైగా ఉన్నారని తెలియజేస్తున్నాం. ప్రతి ముగ్గురులో ఒక విద్యార్థికి 95% మార్కులు సాధించి మరి పాస్ పర్సంటేజ్లోనైనా అత్యధిక మార్కుల సాధనలోనైనా ఏలూరులోనే నెంబర్ 1గా నిలిపిన మా విద్యార్థులకు కానీ మా అధ్యాపకులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి ఈ ఐపీఈలో మార్కుల్లోనే కాకుండా మరి జాతీయ స్థాయి పోటీ పరీక్షలు జేఈ మెయిన్ అవ్వచ్చు, అదేవిధంగా నీట్ అవ్వచ్చు, వీటిల్లో కూడా మరి ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మరి మంచి ఫలితాలు సాధిస్తూ ఆ విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి ర్యాంకులు, అదేవిధంగా వాళ్ళకు వచ్చేటువంటి సీట్ గెటింగ్ ర్యాంకులతో మరి విద్యార్థులందరికీ మరి మంచి భవిష్యత్తు అందిస్తూ మరి 2024 నీట్లో వచ్చిన ఫలితాల్లో ఏలూరులోనే కాదు రాష్ట్ర స్థాయిలోనే 720 మార్కులకు గాను 705 మార్కులు సాధించిన మా ఎన్ఆర్ఐ కళాశాల విద్యార్థి ప్రణవ్, కె ప్రణవ్కు మరి ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ విజయాలకు కారణమైనటువంటి మా యొక్క అధ్యాపకేతర సిబ్బందిని, మరి అదేవిధంగా మా కళాశాల డైరెక్టర్స్ అందరినీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారందరినీ కూడా ఈ విజయానికి కార్యకులైనటువంటి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you very much.
ఎడ్యుకేషన్లోనే కాదు, ఎడ్యుకేషన్లో మంచి ఫ్యాకల్టీ ఇక్కడ ఉంది. అలాగే క్రమశిక్షణ పరంగా కూడా చాలా శ్రద్ధ వహిస్తూ ఒకరోజు స్టూడెంట్ ఒకవేళ ఇన్కేస్ ఏదన్నా కారణం వల్ల ఆబ్సెంట్ అయితే వారు మెసేజ్ పంపించడమే కాకుండా మళ్ళా పేరెంట్స్కి ఫోన్ చేసి ఈరోజు పాప రాలేదు ఏంటండి, కారణం ఏంటండి అని అడిగి మరీ తెలుసుకుని మరి ఎంతో శ్రద్ధగా క్రమశిక్షణతో ఇక్కడ విద్యని ఉపదేశిస్తున్నట్లుగా మేము భావిస్తున్నాం. ఈ ఎన్ఆర్ఐ కాలేజీ అనతి కాలంలోనే పెద్ద పెద్ద టాప్ కాలేజీలు కూడా దాటిపోయి, అంటే ఒక రకంగా శ్రీ చైతన్య నారాయణ కూడా అధిగమించి మీరు మంచి ర్యాంకులు.
ఈవినింగ్ ఎవ్రీవన్, నా పేరు లాస్య. నేను ఎంపీసీలో ఫోకస్ ఐఐటిలో చదువుతున్నాను. 2 ఇయర్స్ కూడా మా ఫ్యాకల్టీ చాలా చాలా మంచిగా టీచ్ చేసింది. మా సీఈఓ సార్, ప్రిన్సిపల్స్ కూడా ఎప్పుడూ చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా చాలా కేరింగ్గా చూస్తూ ఉండేవాళ్ళు.
మార్క్స్ 462 వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మొత్తం క్రెడిట్ మొత్తం ఎన్ఆర్ఐకే ఇవ్వాలని అనుకుంటున్నాను.